నమస్కారం. మాది గూడూరు నియోజకవర్గం, కోట మండలం, వెంకన్నపాలెం గ్రామం, తిరుపతి జిల్లా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు కింద మా వెంకన్నపాలెం గ్రామంలో ఉన్న స్కూల్ని చాలా డెవలప్ చేశారు. ఒకప్పుడు ఇదే స్కూల్లో మేము చదువుకోవాలంటే చాలా అధ్వానంగా ఉండడంతో ప్రైవేట్ స్కూల్లో చదువుకోవాల్సిన పరిస్థితి ఉండేది. ఒకప్పుడు ఇక్కడ చుట్టూ ప్రహరీ గోడ లేకపోవడం కానీ, వంటశాల లేకపోవడం కానీ, అదేవిధంగా పాఠశాలలో తరగతి గదులు లేకపోవడం కానీ చాలా ఇబ్బందికరంగా ఉండేది. అలాగే లేడీస్ చదువుకోవాలంటే టాయిలెట్స్ కూడా లేవు ఇక్కడ. అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యాక చాలా అభివృద్ధి చేశారు. అలాగే ఇద్దండి, ఇక్కడ మనం ఎగ్జాంపుల్ చూడాలంటే ఒక భవనం ఉంది. ఆ భవనం గతంలో చాలా అధ్వానంగా ఉండింది. అలాంటి భవనాలు కూడా చాలా మరమ్మతులు చేసి చాలా చక్కగా తయారు చేశారు. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం పెట్టడం, ఇంగ్లీష్ మీడియం అంటే మేము ఆ, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ అప్పట్లో లేవు కాబట్టి వెళ్ళి ప్రైవేట్ స్కూల్లో చదువుకోవాల్సిన పరిస్థితి. అదే ప్రైవేట్ స్కూల్లో వచ్చి పిల్లలు కూడా ఇప్పుడు మానేసి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత చక్కగా ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టారు. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంగ్లీష్ మీడియం గురించి కానీ ఆలోచించింది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు కింద విద్యా వైద్యం ప్రతి ఒక్కరికి అందాలని ఆలోచనతో వెంకన్నపాలెంలో స్కూల్ని చాలా డెవలప్ చేశారు. పక్కనే విలేజ్ క్లినిక్ కట్టించారు. విలేజ్ క్లినిక్ లో కూడా ఉచితంగా వైద్యం అందుతూ ఉంది. అలా జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంక్షేమ పథకాలు చేశారు. సంక్షేమ పథకాలు ఒకటి రెండు కాదు, చెప్పుకుంటా పోతే ఎన్నో సంక్షేమ పథకాలు చేశాడు. నాడు నేడు కింద స్కూల్ డెవలప్మెంట్ కానీ, హాస్పిటల్స్ డెవలప్మెంట్ కానీ, ప్రతి ఒక్క పేదవారికి ఉపయోగపడే పనులు ఏ ముఖ్యమంత్రి అన్న రాష్ట్ర చరిత్రలో చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారికి తథ్యం. గతంలో రాజశేఖర రెడ్డి గారు చేశారు వైద్యం గురించి. నాడు నాడు నేడు కింద ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విద్య కానీ వైద్యం కానీ చాలా చక్కగా చేశారు. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నాం.